హలో నమస్తే అండి. ఈరోజు నేను ముల్లంగి పులుసు తయారు చేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూద్దామండి. ముల్లంగి పులుసుకి ముల్లంగిని చెక్కు తీసేసి ఇలాగ పెద్ద పెద్ద ముక్కల్లాగా తరుక్కోవాలి. దుంప ముక్కలు తరుగుతాం కదా పులుసులోకి, అలాగా పెద్ద ముక్కలు తరుక్కోవాలి. దానికి కావాల్సిన చింతపండు, ఉప్పు, పసుపు, బెల్లం. బెల్లం స్వీట్ ఇష్టం లేకపోతే బెల్లాన్ని అవాయిడ్ చేసుకోవచ్చు. అందులో కొత్తిమీర, పచ్చిమిర్చి. పోపుకు కావాల్సింది మెంతులు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ, ఎండుమిర్చి. పులుసు ఉడికి పోపు పెట్టాక వరిపిండి వేయాలి. ఇది కొద్దిగా వరిపిండి తీసుకుని అందులో నీళ్ళల్లో కలుపుకొని పులుసులో పోసుకోవాలన్నమాట, పులుసు చిక్కదనంగా ఉండడం కోసం. ఇవి ముల్లంగి పులుసుకు కావాల్సిన పదార్థాలు. చేసే విధానం చూద్దాం రండి. స్టవ్ వెలిగించుకుని పొయ్యిని హైలో పెట్టేసి దీంట్లో గరిటె వేసేసి వండగలగా మూత పెట్టేసుకోవాలి. ఇవి తొందరగానే ఉడికిపోతే ఆనపకాయలాగా ముక్కలు ఉడుకుతున్నాయి. మాట చింతపండు పులుసుని బాగా పిసికి తుక్కులు లేకుండా ఇందులోకి వేసుకోవాలి. అలాగే బెల్లం, ఉప్పు, పసుపు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవి కూడా ఇందులో యాడ్ చేసేస్తాను. బెల్లం, ఉప్పు, పసుపు కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇందులో ఇప్పుడు చింతపండు కూడా రసం తీసి ఇందులో పిప్పులు లేకుండా తీసి పోసుకోవాలి. ఇందులో చింతపండు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం పులుసు సరిపడా నీళ్లు పోసేసుకోవచ్చు. ఇందులో పులుసులో బెల్లము, ఉప్పు, పసుపు, చింతపండు, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ వేసేసాను. ఇది బాగా మరిగేసరికి ముక్కలు పూర్తిగా ఉడికిపోతాయి. పోపుకి తగ్గట్టు కొద్దిగా నూనె. నూనె వేడెక్కింది. మనం తీసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి ఇందులో వేసేస్తాం. ఇది బాగా వేగాలి. ఇలా వేగడం సరిపోతుంది. కొంచెం దూరంగా ఉండి ఈ పోపుని పులుసులో వేసేయాలి. ఈ ఘాటంతా కూడా పులుసుకి పడుతుంది, ఇంకా మరుగుతుంది కాబట్టి ఆ కారం, ఉప్పు అని అందులోకి సరిపోతాయి. ఇప్పుడు మనం తీసుకున్న వరిపిండిలో కొద్దిగా వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను వరిపిండి కూడా బయట పిండిని వాడను. స్టోర్ బియ్యం కొనుక్కుని వాళ్ళ దగ్గర బాగా కడిగేసి ఎండబెట్టి దాంతో వరిపిండి స్టోర్ చేసుకుంటాను అనమాట.
వరిపిండిని అందులో వేసేయాలి. ఒకసారి ఇది వరిపిండి పోసాం కదా, ఇది బాగా కలపాలి. ఇప్పుడు ఇంకొకసారి బాగా మరిగాక స్టవ్ ఆపేసుకోవడమే. పులుసు బాగా చిక్కగా అయిపోతే బాగుండదు, మీడియంగా ఉండాలి. పులుసు ఇలాగ బాగా తెరలీలాగా మరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి కిందకు దించేయచ్చు. వరిపిండి కూడా అంతా పట్టలేదు, కొద్దిగా అట్టు పెట్టేశాను. మరీ ఎక్కువ వేసుకుంటే బాగుండదు, ఇలా ఉంటే సరిపోతుంది. మనం చల్లారేసరికి, పులుసు చల్లారేసరికి కొంచెం చిక్కబడుతుంది అనమాట. అందుకని కొంచెం తగ్గించే వేసుకోవాలి. స్టవ్ ఆపేసి దీన్ని కిందకు దించేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన ముల్లంగి పులుసుని ఇలా తయారు చేయాలి. అప్పుడప్పుడు ఇలా ఆరోగ్యకరమైన కూరలు కూడా మనం వాడుకుంటూ ఉండాలి. ముల్లంగిని తరచూ ఎవరు వాడరు, అది టేస్ట్ బాగోదనేసి. ఆరోగ్యానికి ఉపయోగపడే పోషకాలు ఉన్నాయి ఇందులో. మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.